ఒక కార్యకర్తని ఇక్కడే మాట్లాడాలి, మా బాధలు సార్ ఇక్కడ నుంచి చెప్పుకోవాలి. ముందుగా ఈ సమావేశం ఏర్పరిచిన గౌరవ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు విజయసాయిరెడ్డి గారి అధ్యక్షతన సమావేశం నిర్మించినందుకు మీకు ధన్యవాదాలు సార్. ఈరోజు మీరు చూశారు మా కార్యకర్తల ఆవేదన, మా కార్యకర్తల సమస్యలు ఈరోజు మీరు మీరు ప్రత్యక్ష చూడడం జరిగింది. ఎందుకంటే మీకు సపరేట్ కృతజ్ఞత చెప్పుకోవాలి. ఒక వారం కిందట మన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, నా దృష్టికి చాలా సమస్యలు వచ్చాయి. మన వాళ్ళను ప్రత్యక్షంగా నేనే వాళ్ళ సమస్యలు తెలుసుకుంటానని ముందుకు వచ్చినందుకు గౌరవ పెద్దలు విజయసాయిరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఒకటైతే వాస్తవము, మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా నియోజకవర్గాల్లో మా కార్యకర్తలు నిర్లక్ష్యం చేసిన మటుకు అది వాస్తవం, వాస్తవం, వాస్తవం సార్. ఎందుకంటే సార్ ఎందుకంటే గత పది సంవత్సరాలలో రాష్ట్రంలో అధికారం రావడంలో కీలక పాత్ర పోషించింది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా. ఎందుకంటే మనం చూసాం, మనం పోరాడింది ఒక పనికిమాలిన పచ్చ మీడియాతో, చంద్రబాబు నాయుడుతో. ఈ రోజుటికి ఈ రోజుటికి ఎన్ని కేసులు పెట్టినా ఎక్కడ భయపడట్లేదు, పోరాడుతున్నాం, ఇంకా ముందు పోరాడుతూనే ఉంటాం, ఇంకా ఎల్లప్పుడూ పోరాడుతూ ఉంటాం. దయచేసి రాబోయే రోజుల్లో మేము రిజర్వేషన్ అడగం, కానీ ఏదో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి కార్యకర్తలకు మీరు మేలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు చేస్తారని ఆశిస్తూ, ఖచ్చితంగా ఖచ్చితంగా నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, విజయసాయి రెడ్డి గారి ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో మనకు ఖచ్చితంగా మంచి రోజులు వస్తున్నాయి. ఎందుకంటే మన నాయకుడు మాట ఇస్తే ఖచ్చితంగా మాట నెరవేరి తీరుస్తాడు. ఒకటైతే వాస్తవం, రాజన్న కుటుంబానికైనా కాస్త ఆలస్యం ఏమైనా ఇబ్బంది లేటుకుంటామో కానీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా సైనిక ఏ ఇబ్బంది జరిగినా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆదుకుంటారు, ఖచ్చితంగా ఆదుకొని తీరుతారు. ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అది మనం కూర్చొని పరిష్కారం చేద్దాం. రాబోయే రోజుల్లో మనందరికీ ఖచ్చితంగా మంచి రోజులు ఉన్నాయి. అందులో భాగంగానే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మనం రెండోసారి ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం, రెండోసారి కూడా రెండు రాష్ట్ర స్థాయి సమావేశాలు ఒక సోషల్ మీడియా మాత్రమే జరిగింది. అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లో ఫస్ట్ సమావేశం మనమే పెట్టుకున్నాము, తర్వాత వన్ ఇయర్ తర్వాత ఇదొక సమావేశం మళ్ళీ మనమే పెట్టుకుంటున్నాము. ఈ రెండు జిల్లాలే కాదు, రాబోయే రోజుల్లో అన్ని జిల్లాలు సమస్యలు ఇలాగనే ఓపిక పెద్దలు వింటున్నారు. మన ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి, వచ్చి తీరుతాయి. కాస్తే కాస్త ఓపిక పట్టండి దయచేసి అందరికీ. మన సమస్యలు అన్నీ పార్టీ అధిష్టానం తెలుసు.